బందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స ప్లీజ్ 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 అబ్బా ఇంకా బ్యాకప్ అవ్వకుండా టైమ్స్ అప్ ఏంటి నా టైం టేబుల్లో నేను ఫిక్స్ అయిన టైం 2 నిమిషస్ అది అయిపోయింది ఐ'మ్ డన్ రేపు క్యాంప్ కి వెళ్తున్నారు కదా జస్ట్ 5 నిమిషస్ 5 నిమిషస్ ఆ నో వే టైం అంటే టైం టైం టేబుల్ అంటే టైం టేబులే ఏ టైం ఇస్ ప్రెషియస్ టైం ఇస్ వాల్యూబుల్ ఇక్కడ కూడానా ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పాటు నా మాట వినదు అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది ఓకే చాలా పాపం షాప్ ఏం పర్లేదు రేపు పొద్దునే నేను క్యాంప్ కి వెళ్ళాలి ఫ్లైట్ ఉంది నెక్స్ట్ షెడ్యూల్లో లో పంక్చువాలిటీ పీక్స్ లో ఉంటే మరి ఇంత ఘోరంగానా అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెదవది అందుకే అందుకే గోవాలో ఎంజాయ్మెంట్ సగం సగం కాకుండా మీతో ఫుల్ ఫ్లెజ్డ్ గా చేద్దాం అన్నమాట మీతో కాదు Ha oh, de ka no. da. Ha, okay. Go up.

కనీసం రూమ్స్ అయినా బుక్ చేసావు థ్యాంక్ యూ బాయ్ ఇట్స్ నైస్ నా త్రిదా తగులుకోవండి మ్యామ్ ఐఎమ్ లుకింగ్ ఫర్ రిజర్వేషన్ ఇట్స్ అండ్ ద నేమ్ ఆఫ్ మేఘ్నా ఓకే జస్ట్ మినిట్ మినిట్ కోమలి ఏం మాట్లాడుతుంది అది గోవాలో పబ్బులు బీచ్లు అయినా లేకపోతే ఏమన్నా గుళ్ళు గోపురాలు ఉంటాయా అని అడుగుతుంది వీలి మరి నాకేం తెలుసు

No way. We need the rooms right now. Hmm. We have a reservation. Sorry, ma'am. మీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా రెండు గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఏమైనా కాలిపోతుందా సారీ మ్యామ్ యు విల్ హావ్ టు వెయిట్ ఈ ఎక్స్‌ప్రెషన్ మార్చు మళ్ళీ అదే కుస కుస ఇది మా హైదరాబాద్ అనుకో నిను నాలికి పోగల పట్టి చాప్లే తినని గో గబడి బ్రతికి పోయావరా పట్టె బాసాలి నీ అబ్బా కడుపుకి అన్నం తింటున్నావా గట్టి తింటున్నావా సింగులిని సచ్చినోడా పట్టి మ్యామ్ మ్యామ్ ప్లీజ్ రిలాక్స్ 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 ఐ యామ్ ది మేనేజర్ ఆఫ్ దిస్ హోటల్ వాట్ హ్యాపెండ్ ఒక్క నిండి నేను చెక్ చేస్తాను సారీ మీరు బుక్ చేసిన రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదు మీరు ఓకే అంటే ఇంకో రూమ్ ఇస్తాను

టేక్ హియర్ బ్యాక్ సారీ ఫర్ డోంట్ మైండ్ ఎంత టైం నువ్వు వెళ్ళి ఐ హేట్ టైమ్ అండ్ టైమింగ్స్ ముందు వీళ్ళని వన్ వన్ సిక్స్ లో డ్రాప్ చేసిన చెప్తాను పని ఎవరిని

రోజ్ రే రోజు ఏంటిరా రోజ్ మేడం అని పిలవలేవా పోనీ లేవే పిలవని ఇప్పుడు ఏమైంది అర్థమైందా వే రోజు నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్ ప్యాడ్ పెన్సిల్ ఎరేజర్ కూడా తెచ్చుకుంటా రే ఎందుకు పడకబెట్టి వేయడానికి బొమ్మ అమ్మా నువ్వు ఇప్పటికిప్పుడు బయటికి పద నడు బయటికి నీ పిచ్చి డ్రై ఫ్రూట్ నీ అబ్బా డ్రై ఫ్రూట్ అన్నాడండి కొట్టానంటేనా నువ్వు ఆగవే ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం ఓకేనా బాయ్ పోరా నువ్వు ఏంటి రిలాక్స్ అయ్యేది ఫిఫ్టీన్ అవర్స్ డ్రైవ్ చేసి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది రిలాక్స్ అవ్వడానికి కాదు పట్ట పట్ట రెడీ అవ్వండి ఏంటో కనుక్కో అల్లినా వేస్ట్ ఫ్రెండ్స్ నలుగురు రెస్టారెంట్ చెప్పాను కదా అది కూడా ఏంటి వాళ్ళు వచ్చేసారు ఒక్క ఫైవ్ మినిట్స్ కూర్చోండి నేను వచ్చేస్తాను ఓకే చూసావా దీని ముంజ ఆశాలు ఎవరో లబ్డే గడ దొరికాడో పెళ్లి చేసుకుంటుంది ఏంటి ఇంత డ్రైగా ఉంది ఒక్క బీర్తో కూడా తడిచినట్టు లేదు చాలా ఎక్స్పెక్ట్ చేసాం అట్లీస్ట్ డీజే అయినా ఉందా అదిగో అసలు గోవాలో అంటే ఎలా ఉండాలి ఇలా అస్సలు ఉండకూడదు అసలు ఇది అరేంజ్ చేసిన లెఫ్ట్ ఎవడు మేఘనాకు కాబోయే మామగారు నేనే గోవా ఈజ్ మై హోమ్ టౌన్ అందుకే మావాడి యొక్క మ్యారేజ్ ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది గోవా కాబట్టే వచ్చాం అదే తిరుపతి శ్రీశైలం అనుకో అటుపక్క చూసే వాళ్ళం కూడా కాదు మేఘనా అంటే ఎవరు మా ఇంటి మహాలక్ష్మి వరలక్ష్మికి భాగ్యలక్ష్మి వాడిని వదిలితే లక్ష్మి స్తోత్రం చదివేలా ఉన్నాడు ఏంటిది ఒక మందు లేదు ముచ్చట లేదు మ్యూజిక్ లేదు ఆ చూడు ఇది ఎంటర్టైన్మెంట్ వాడేమో పాయిస్తున్నాడు అంటున్నానే హైదరాబాద్లో గల్లీ బార్ అయినా కూడా మస్తు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ఈ గోవా వచ్చి తబలా కొట్టించుకోవడం ఏంటి ఇప్పుడు లొకేషన్ మారకపోతే ఇది హీరోయిన్ అయ్యేలా ఉంది ఎక్కడికైనా షిఫ్ట్ అయిపోదామా గోవా అంటే ఏంటి డే అయితే లో నైట్ అయితే అవులే నీ అబ్బాయి బయటకు నట్టేసిందే ఐ వాన్ గో బ్యాగ్ బహార్ టెండర్ మీద అందుకేసాడు అప్పుడు అప్పుడు వారి మోహన్ చూడాలి కాదు నువ్వు మొన్నటి దాకా పప్పుగా అన్నావు ఈరోజు దగ్గర పోతున్నావు నువ్వు లాస్ పేగ్ నువ్వు ఏదో కలిపిచ్చేసి అందుకే మొత్తం అంతా బయటకు బుజ్జు కన్నా మనల్ని పబ్లోకి రానివ్వరు మనం ఇంటికెళ్లి పొంచిదంపని అరే నాకు ఇంట్లో ఉన్న ముగ్గుడు కాదు కావాల్సింది మరి అంతకు మించి అంతకు మించి అంటే అంటే గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు అలారమే అవసరం లేని అసాధ్యుడు శతద్ర వంశపు వీరుడు నాకు కావాలి దేనికి గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్లో భజన భజన పెట్టుకోవడానికి దేనికి ఏంటి దానికి ఏం మాట్లాడుతున్నావే తెలుగు తెలుగులో నాకు ఒకటి కావాలని అడుగుతున్నాను ఎవడరా నువ్వు నా పేరు సంపు మై ప్రొఫెషన్ ఇస్ పింపు మీరు అడిగిన శతంత్ర వంశ యోధులని ఆశాన బావులని ఇక్కడ స్టిప్పర్స్ అంటారు వాళ్ళని నేను సప్లై చేస్తుంటాను అవునా అయితే నాకు బాహుబలి కావాలి బాహుబలి కాదు మన దగ్గర వాళ్ళ అయ్యా అమరేంద్ర బాహుబలి కూడా ఉన్నాడు ఇది కానీ దాన్ని ఎట్లా తెలిసిందనుకో పక్క స్ప్రో స్టిప్పర్ బుక్ చేసుకుందామా పిచ్చ చీప్ అంట

హలో అని బహుబలి లాంటి టీమ్ ఉంది మంచి ట్యూన్ కావాలి తీగలు తెగిపోవాలి ఎందుకు లేవు ఎన్ని కావాలి ఒకటే కావాలి నాలుగు పాటలకి ఒకటే ట్యూనా తీగలు కాదు ఏకంగా గిటారే విరిగిపోతుంది అరే వాళ్ళు కొత్త బాయ్ ఒకటే కావాలి ఫస్ట్ టైం కదా నెక్స్ట్ టైం నాలుగు ట్యూన్ ఆర్డర్ ఇస్తాం టైం గురించి మాట్లాడితే అడ్డంగా నరికేస్తా అబ్బో మంచి ఆకలి మీద ఉందే గుంట ఓకే వాడికి కరెంట్ ఉండ స్వైప్ ఓకే వై గాడ్ షారూఖ్ అలా హ్యాండ్సమ్ గా ఉన్నాడు అయితే నాకు ఐ వాడి చేతికి వాచ్ ఉంది అక్షేలా ఉన్నాడు వీడు నాకు ఓకే వీడు నాకు నచ్చలేదు మరి షీమేల్లా ఉన్నాడు వీడు నాకు ఓకేనే వీడా వీడా నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్ గా ఉన్నాడు అండ్ వాడు చేయి ఇదంతా కాదు నీకు నచ్చాడు చెప్పు నాకు ఓకే బుక్ చేసుకో ఓకే మీరు వెళ్ళండి రూమ్కి ఆడొచ్చేస్తాడు ஏதோஸ் ஏன்ட்டுக்கோசம் வெயிட்டிங்க ஆ செப்பு ఏంటి ఫ్రెష్గా ఉన్నట్టునో ఇదిగో పనలోపల్కి వేసేస్తా ఏంట్రా వేసేది బొమ్మ రోజ్ దొబ్బే నీ అబ్బ చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా రోజ్ వచ్చింది పోటుగాడు కాదు పిల్లగాడు బెల్ బాయ్ బెల్ బాయా హ్మ్ ఇట్

హలో గర్ల్స్ రరణ కరీట తినిస్తా ముందు నేను కాదు ముందు నేను నేను ఫస్ట్ వెళ్తాను నేనేమి ఉండదు లోపలికి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా

ఎందుకు ఇలా చేసావు దేవుడా ప్లీజ్ సెకండ్ టైం అయినా నాకు రావాలి ఓకే ఎవరిని పట్టుకుని ఏం అడుగుతున్నా డా దేవుడు మంచోడు నాకే ఇస్తాడు కమన్ కుమన్ <laughs> Mar-mar-mar లోపలేం జరుగుతుందో విన్నాం చిక్ తప్పేసేయండి తర్వాత ఇదేంటి కొత్త టైపా ఇదేంటి వైలెంటా మనం కూడా వెళ్దాం రండి పా పంపించింది తెలియక ఏదేదో చేసేస్తుంది చెప్పు అది ఎక్కడుంది అదేంటి అది ఎక్కడుందో కూడా దానికి తెలీదా అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది నిజంగా నాకు వాట్ వాడికే కంపదేసి వాడు తేడగడ ఏంటి దీనమ్మ ఆ బ్రోకర్ కను మనల్ని చీట్ చేసి తేడా కానీ పంపినట్టున్నాడు అదంటే నాకు ప్రాణం ఏమైనా అయితే నేను తట్టుకోలేను ఎక్కడుందో చెప్పు పాపం దానికోసం అది ఒక్కతే ఫైట్ చేస్తుంది మనం కూడా వెళ్దాం రండే అది ట్రిగర్ నొక్కమంటావా అదేంటి దానికోసం ఏకంగా కన్ను పెట్టేసింది ఎమోషనల్ అయిపోతుంది ఏంటి రే చెప్పరా దాన్ని ఎక్కడ పెట్టావు చంపేసేలా ఉందిరా నేను చెప్పేది నిజం మేడం నాకు తెలియదు రే ఎన్ని ఆశలు పెట్టుకున్నాం రా దాని మీద నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను చెల్లి గురించా నేను వీడి తమ్ముడి గురించి అనుకున్నాను ఏంటే చెల్లింటి ఏమైంది చెల్లికి అది రెండు రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు నీకు తెలుసు కదా ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది అందుకే తన ఫోన్ది ప్రతి డేటాని నా ఫోన్కి సింక్ అయ్యేలా చేశాను దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని ఇవ్వరికి పీడి ఫొటోస్ కూడా ఉన్నాయి సుమా చెల్లి తెలియాలి నిజంగా పీడికే తెలియాలి మేడం అందుకే నేను అతని నుండి ఫోటో పెట్టుకొని పీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను